గురించి నీ ఒపీనియన్ ఏంటి ఏముంది కలిసి కాఫీ తాగుతాం కలిసి రెస్టారెంట్కి వెళ్తాం కలిసి మూవీకి వెళ్తాం కలిసి జాబ్ చేస్తాం అలాగే కలిసి ఫ్లాట్ లో సింపుల్ సొసైటీలో ఇలాంటివంటే సొసైటీ సెకండరీ ముందు నీ మీద నీకు కాన్ఫిడెన్స్ ఉండాలి తర్వాత నువ్వు కలిసి ఉండేవాడి మీద కాన్ఫిడెన్స్ ఉండాలి ఆయన నిన్నెవరో కామెంట్ చేశారని చితక్కొట్టి వచ్చాడంట మీ గణేష్ అవునా ఎప్పుడు ఎప్పుడైతే ఏంటి నువ్వు తప్పు చెయ్యను అనుకుంటే ఎవరితో ఉన్న ప్రాబ్లం లేదు అదే నువ్వు తప్పు చెయ్యాలనుకుంటే వంద మందిలో ఉన్న తప్పు చేస్తావు ఎవ్రీథింగ్ డిపెండ్స్ ఆన్ యూ గణేష్ నువ్వు చెప్పిన దాని గురించి ఆలోచించాను ఏం సైడ్ అయ్యో నీతో కలిసి ఉండడానికి నాకు ప్రాబ్లం లేదు బట్ మనం జస్ట్ కలిసి ఉంటాం అంతే దట్ డజన్ మీన్ ఇట్ ఈస్ అ లివింగ్ రిలేషన్ ఓకే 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 అసలు ప్రాసెస్ ఏదైతే అంటే అవుట్పుట్ ఒక్కటే కదా అండ్ వన్ మోర్ థింగ్ ఎవర్ లిమిట్స్ లో వాళ్ళు ఉండాలి వి ఆర్ జస్ట్ షేరింగ్ ఎ హోమ్ నాట్ ఎ రూమ్ సో వి షుడ్ హావ్ డిఫరెంట్ రూమ్స్ ఓకే ఆఫ్ కోర్స్ ఆబ్వియస్లీ వారం తర్వాత ఒకే హోమో ఒకే రూమ్ ఆయన గణేష్ ఇంత అర్జెంట్ గా ఫ్లాట్ ఎక్కడ దొరుకుతుంది నీకెందుకు ఆ టెన్షన్ అసలు నేను ఆల్రెడీ ఫ్లాట్ చూసాను ఫుల్లీ ఫర్నిష్డ్ నువ్వు రేపు దిగిపో అంతే అమ్మో గణేష్ నువ్వు సామాన్యుడివి కాదు నీతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి జాగ్రత్త హలో ఏ శేఖర్ ఈ గణేష్ గడ్ సాధించాడు ఏదో పడదు అది ఇది అన్నావు ఏం సాధించావు ఏం పడదు విశ్వామిత్ర ఐటీ సొల్యూషన్స్ ఏంజల్ సంధ్య ఎస్ వన్ అండ్ ఓన్లీ సంధ్య నాతో లివ్ ఇన్ టుగెదర్ కి ఒప్పుకుంది అమ్మ నాకు ఎప్పుడు ఎలా రా నో మోర్ క్వశ్చన్స్ అసలు సినిమా ఇప్పుడు స్టార్ట్ అయింది పిక్చర్ అభి బాకీ హై మేరే దోస్త్ ఏంట్రా మన మేనేజర్ ఆకాష్ ఈ మధ్య కనిపించట్లేదు ముసలాడు కదరా ఏం వైరస్ వచ్చిందో లేకపోతే లైసెన్సే ఎక్స్పైర్ అయిపోయిందో రే లేదురా వాడికి ఏదో ఛానల్ జాబ్ వచ్చిందే విన్నాను అవునా అవును పాపం వాణ్ణి తీసుకున్నాడే ఎవడో రైట్ ఏం చేస్తున్నారు సార్ గెటప్ అదిరిపోయింది సార్ అబ్బా మన ఛానల్ వన్ ఫార్టీ ఫోర్లో ఈ ప్రోగ్రామ్ చూసి ఆడియన్స్ ని మీ గెటప్ అలా కట్టిపారేస్తుంది సార్ నేను పాత్రాసన లాంటి ఉన్నాయా పాత్రలో ఒదిగిపోతాను దూరిపోతాను వేరియేషన్స్ తో అల్లుకుపోతాను ఫ్యాంటాస్టిక్ సార్ సరే ఇప్పుడు నేను ఏం చేయాలి ఓ మర్డర్ మర్డర్ అదే సార్ కొకట్పల్లిలో మటర్ జరిగింది అంటూ ఎగ్జైట్ గా ఫీల్ అయ్యి మీరు చెప్పాలి సార్ అప్పుడు ఆడియన్స్ కనెక్ట్ అవుద్ది నేను ఎందుకు ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతానా సగట పౌరుడు మీరు రెస్పాండ్ అవ్వాలి కదా సార్ ఈ పౌరుడు ఏంటి అంటే సార్ కుకట్పల్లిలో ఒక మటర్ నాకు ఆ హింట్ చాలు యు వెయిట్ అండ్ సీ మై పెర్ఫార్మెన్స్ కుకట్పల్లిలో ఒరే ఆ లైట్ ఆన్ చేయండిరా ఆ కెమెరా ఆన్ చేయండి ఇప్పుడు యాక్ట్ చేయండి సార్ నా కుకట్పల్లిలో వెల్కమ్ టు మై క్రైమ్ షో

పంపించిన బుట్టు కదా రై టీ వన్ ఫార్టీ ఫోర్ లో చూస్తే పొడుస్తా ప్రోగ్రామ్ చేస్తుంటే అదిరిపోయిందిరా బాబు ఫ్లాట్ అయిపోయారు జనం అందరు రేటింగ్ అదిరిపోద్ది నీ పేరేందిరా నా పేరు నీకెందుకు చెప్పాలిరా చెప్పాలరా చెప్పబే ఆకర్ష్ ఆకాశా ఆకాష్ కాదు ఆకర్ష్ ద మ్యాగ్నెట్ కత్తి ఐరన్ కోస్తే ముక్కలు ముక్కలు అవుతావు అయినా ఏంద్ర టీవీలో ఓరక్షన్ చేసావేంద్రా అది నా హక్కు నేను ఎవరో తెలుసారా నీకు నీ గురించి నేనేందుకు తెలుసుకోవాలి ఏంట్రా ఇప్పుడిప్పుడే మీ గురించి కొంచెం అర్థం అరే మేము మర్డర్ చేస్తే కేసు పెట్టడానికి ఉన్నారు న్యాయం చెప్పడానికి కోర్టు ఉన్నాయి లోపల పెట్టడానికి జైలు ఉన్నాయి బయటకు రానికి బెల్లు మధ్యలో నీకేందురా సాదే నోటి దోల సార్ ఈయన ఏం చంపేద్దామన్నా సార్ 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 వద్దు సార్ అంత వైలెంట్ డెసిషన్ తీసుకోవద్దు నా ఫేస్ చూడండి అంత తిన్నో సెంట్గా ఉంది ప్లీజ్ మళ్ళీ ఇంకోసారి రిపీట్ అయింది వద్దు వద్దు ఎప్పుడు చేయను

మనకి ఎలాగో నైట్స్ లో చాలా పద్ధతిగా సంధ్య అది నైట్ షిఫ్ట్ అమ్మా ఒరే ఈ విషయం ఇప్పుడే చెప్పాలా రేపు చెప్పచ్చుగా పార్టీ మొత్తం పోయింది మాకు తెలీదా మేము ఊరుకోట్లా పొమ్మనండి చేదురా అరే ఆడ ఎంటర్ ఏదో వాగుతున్నాడు గణేష్ నీదేమో డే షిఫ్ట్ అది నైట్ షిఫ్ట్ ఎవడరా ఈ షిఫ్ట్లు మార్చింది

బాగా అర్థండి ఫ్రస్ట్రేషన్ ఇలా తాగితే మాత్రం నువ్వు డెఫినెట్ గా అవుట్ ఎందుకు బాధల్లో ఉన్నాడు నోదార్జ్ చిరాకులు ఉండండి కాదు చిరాకు ఎందుకురా చిరాకు కాకపోతే ఏంట్రా నానా తిప్పులుబడి సంజన్ లివిన్ రిలేషన్షిప్ లోకి లాక్కొస్తే వస్తే ఈ షిఫ్ట్ లో గోలేంటరా బాబు షిఫ్ట్ నచ్చకపోతే చెబత ఎటువంటి కొనుక్కునరా బాదా పని చేద్దాం సెలవు పెట్టే ప్రాబ్లం సాల్వ్ అబ్బు నేను సలోబెట్టి ఫ్లాట్ లో కూర్చుంటే సంధ్య పొరపాటని దాన్ని లవ్ అనుకుంటే ఈ లవ్ లాంటి అటాచ్మెంట్లు మనకొద్దురా బాబు సరే ఓ వీకెండ్ చూసి మన ఫ్రెండ్స్ అందరం ఏదో ఒకటి యాద్దామరా ఏం చెప్పవ్ అ ఫ్రెండ్స్ అందరం అది కాదు హ్ మన ఫ్రెండ్స్ అది కాదురా ఆ వీకెండ్ ఏదో ఒకటి చేద్దాం అన్నాను ఆ చల్

హాయ్ సంధ్య హాయ్ గణేష్ కాఫీ ఏంటి రెడీగా ఉందా ఓకే సంధ్య ఎక్కడికైనా బయటికి వెళ్దామా సరదాగా వీకెండ్ కదా ఓకే జస్ట్ గివ్ మీ ఫైవ్ మినిట్స్ వీ విల్ గో గణేష్ అయ్య బాబు అన్నీ అనుకున్నట్టు జరిగిపోతున్నాయి ఏంటి ఇంకా ఎంతసేపు రా బాబు గుడ్ మార్నింగ్ గణేష్ ఇప్పుడు చెప్పాల్సిన గుడ్ మార్నింగ్ కాదు గుడ్ ఈవినింగ్ ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా ఈవినింగ్ సిక్స్ సారీ గణేష్ బాగా టైర్డ్ గా ఉన్నాను కదా ఫైవ్ మినిట్స్ రెస్ట్ తీసుకుందాం అనుకున్నా అలా నిద్ర పట్టేసింది లేడీస్ లో కూడా కుంభకర్ణులు ఉంటారని నేను చూసాక అర్థమైందిలే నువ్వైనా వచ్చి లేపచ్చుగా ట్రై చేద్దాం అనుకున్నా బట్ అయినా ఇప్పుడేం పెద్దగా లేట్ ఏం అవ్వలేదు నువ్వు రెడీ అంటే నేను ఇప్పుడైనా రెడీ వెళ్దాం ఓకే ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ నిజంగా ఫైవ్ మినిట్స్ ఓకే ఫైవ్ మినిట్స్